హాయ్ హలో ఎవరివన్, నేను మీ హరీష్ కోటాని. Welcome to Harish Kota Effect. ఈ భూమి మీదనే ప్రపంచంలో మరెక్కడ దొరకని అరుదైన గొర్రె, పార్వతీమాత రూపమైన నందాదేవి అరుదైన యాత్ర. మరి ఈ గొర్రెకి యాత్రకున్న సంబంధం, ఈ యాత్ర యొక్క రహస్యాలు విశేషాలతో పాటు ఇంటర్నేషనల్ రీసెర్చ్ స్కాలర్స్ కూడా అర్థం కాని అద్భుతమైన విషయాలు మరెన్నో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ప్రపంచంలో మరెక్కడా జరగని యాత్ర, ప్రపంచంలో మరెక్కడా లేని సాహసాలు రహస్యాలతో కూడుకున్న యాత్ర. 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు కాదు, ఏకంగా 280 కిలోమీటర్ల ట్రెక్తో కూడుకున్న సాహసోపేతమైన ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా జరిగే యాత్ర. భారతదేశంలో జరిగే అన్ని యాత్రల్లో కంటే అధిక దూరం, అత్యంత కఠినమైన అద్భుతమైన యాత్ర ఇది. ప్రపంచం కనీవిని ఎరగని పెళ్లి ఊరేగింపు యాత్ర. లక్షల మంది అమ్మవారిని తమ కూతురుగా భావించి కఠినమైన మార్గంలో కష్టాలను లెక్క చేయకుండా ప్రతి అడుగులో భక్తి భావంతో, ప్రతి అడుగులో మా కూతురికి మేమే రక్ష అన్న సంకల్పంతో అమ్మవారిని అత్తారింటికి చేర్చే యాత్ర. సాక్షాత్తు పార్వతీమాత రూపమైన నందాదేవికి చేసే యాత్ర. Himalayan Kumbh Mela గా పిలిచే యాత్ర. తమ కూతురు మళ్ళీ తిరిగి రావడానికి ఇంకా 12 సంవత్సరాలు వేచి చూడాలనే బాధతో వెనుదిరిగే యాత్ర. ప్రపంచ ప్రసిద్ధి పొందిన భారతదేశంలో అతి కొద్ది మందికే తెలిసిన ఇంటర్నేషనల్ రీసెర్చర్స్ కూడా అంతుపట్టని అద్భుత శక్తివంతమైన యాత్ర నందాదేవి రాజ్ ఝాట్ యాత్ర. ఈ యాత్ర లాస్ట్ టైం 2014లో జరిగింది. నెక్స్ట్ జరగబోయే యాత్ర మాత్రం 2026లో ఉంది. అంటే నెక్స్ట్ ఇయరే ఎగ్జాక్ట్ గా ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో జరుగుతుంది. ఈ యాత్ర మామూలుగా ఏం జరగదు. ఈ యాత్రలో ఇండియన్ ఆర్మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటది, ITBP involvement ఉంటది, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్. వీళ్ళ కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్యలోనే ఈ యాత్ర అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ఈ యాత్ర ఏకంగా 280 కిలోమీటర్ల యాత్ర. ఈ యాత్రని మనం అర్థం చేసుకోవాలంటే రెండు భాగాలుగా అర్థం చేసుకోవాలి. మొదటి భాగం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఉత్తరాఖండ్లోని గర్వాల్ వ్యాలీలోని నౌటి అనే విలేజ్ లో స్టార్ట్ అవుతుంది. మరి నౌటి అనే విలేజ్ లో ఈ యాత్ర ఎందుకు స్టార్ట్ అవుతుంది? పూర్వం హిమాలయాల్లో గర్వాల్ కుమాయున్ ప్రాంతంలో కట్యూరి అనే రాజ్యం ఉండేది. వాళ్ళ రాజ్యానికి రాజు the great Vasudeva Katyuri. చుట్టుపక్కల రాజ్యాల వరుస దండయాత్రలతోటి ఆ రాజ్యం కరువు క్షామంతో రాజ్యం అల్లాడిపోయింది. ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న ఆ రాజుకి ఆ రాజ్య గురువు ఇచ్చిన సలహాతో పార్వతీమాత స్వరూపమైన చిన్నారి నందాదేవిని తన రాజ్యానికి తెచ్చుకొని రాజదేవతగా ప్రతిష్టాపించాడు. ఆ తర్వాత ఆ రాజు ఆ నందాదేవిని తన సొంత కూతురుగా భావించి పూజించడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యంగా అమ్మవారి దయవల్ల రాజ్యానికి చుట్టుపక్కల రాజ్యాలతో పాలు ధాన్యాల వ్యాపారం బాగా పెరిగిపోయింది. చూస్తుండగానే రాజ్యం సిరి సంపదలతో వర్ధిల్లిపోయింది. శత్రు దుర్భేద్యంగా మారిపోయింది. రాజ్యానికి ఎవరు అందుకోలేనంత ప్రతిష్ట పెరిగిపోయింది. కాలక్రమేణా కట్యూరి రాజ్యంలో ప్రజలు నందాదేవిని వాళ్ళ కుల దేవతగా, వారి ఇంటి కూతురుగా మార్చుకున్నారు. ఒక తరం నుండి మొదలై మరొక తరం, ఆ విధంగా తరతరాలుగా ఒక కుటుంబంలో ఒక ఆడపిల్ల ఉంటే ఆ కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లుతుంది అన్న భావన, నమ్మకం బలంగా పాతుకొని పోయింది. ప్రతి ఒక్కరూ వారి వారి ఇంట్లో ఉన్న ఆడపిల్లలను నందాదేవిగా అపురూపంగా చూసుకోవడం మొదలు పెట్టారు. ఆడపిల్ల అంటే నందాదేవి, నందాదేవిలో అందనంత ఎత్తులో హుందంగా ఉండాలని భావించారు. నందాదేవి పార్వతీమాత స్వరూపం కాబట్టి 12 సంవత్సరాలకి నందాదేవికి వివాహం చేసి సకల రాజలాంఛనాలతో అత్తారింటికి పంపించాలని ఆ రాజుకి సాక్షాత్కారం జరిగింది. ప్రతి ఒక్కరూ వారి వారి ఇళ్లలో 18 నుండి 22 రోజుల పెళ్లి వేడుకలు చేయడం స్టార్ట్ చేసిండ్రు. రాజు అయినా బంటు అయినా, ధనికుడైనా పేదవాడైనా తన కూతుర్ని మాత్రం ఒక యువరాణిగా మెట్టినింటికి పంపాలన్న భావనకి అంకురార్పణ జరిగింది ఆ రోజు నుండి. ఇప్పటికీ మన దేశంలో ఇది సాంప్రదాయం కాకుండా తల్లిదండ్రులకు ఒక బాధ్యతగా మారిపోయింది. ఈ యాత్రలో అమ్మవారిని పెళ్లి కూతురుగా ముస్తాబు చేసి నందాదేవి ఝాట్ యాత్రను ప్రారంభిస్తారు. అందరూ చెప్తారు నందాదేవికి జై అని. కాలక్రమేణా కట్యూరి రాజ వంశస్థులు నౌటి అనే విలేజ్ లో స్థిరపడిపోయారు. కాబట్టే ఈ నందాదేవి రాజ్ జాట్ యాత్ర నౌటి అనే విలేజ్ నుండి స్టార్ట్ అవుతుంది. ఈ యాత్రకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ రాజ కుటుంబీకులు కాదు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఒక గొర్రె. అది నల్ల గొర్రె. అది నాలుగు కొమ్ములున్న అరుదైన జాతి గొర్రె. విశ్వంలో ప్రతి జీవి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదంటారు. కరెక్ట్గా నందాదేవి యాత్ర సమయానికి జన్మించింది ఒక గొర్రె పిల్ల. చూడడానికి దుప్పిలా ఉంటుంది కానీ దుప్పి కాదు. చూడడానికి గొర్రెలా ఉంటుంది కానీ గొర్రె కాదు. నాలుగు కొమ్ములుంటాయి. ప్రపంచంలోనే చాలా అరుదైన Chausingya Ram. ఈ ప్రపంచంలో చాలా రేర్గా కనిపించే ఈ జాతి కేవలం ఉత్తరాఖండ్ మరియు నేపాల్ ప్రాంతంలోనే పెరుగుతుంది. అక్కడ ఉన్న లోకల్స్ Chausingya Ram అని పిలుచుకునే ఈ గొర్రెపిల్ల ఒక వన్యప్రాణి. దీన్ని ఫార్మింగ్ చేసి పెంచడం కష్టం. ఒక క్లోజ్డ్ కండిషన్ లో కూడా ఉంచి పెంచలేము. వేటాడకూడదు, క్లోజ్డ్ కండిషన్ లో పెంచకూడదు, కట్టేయకూడదు అని చెప్పేసి ఒక బలమైన ఒక స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. ఈ జాతి సంతానోత్పత్తి చాలా తక్కువ. అసలు ఈ జాతి పుట్టిందే యాత్ర కోసం అన్నట్టు. ఎంత అద్భుతం అంటే కరెక్ట్ గా యాత్ర సమయానికి నలుపు రంగులో ఉన్న Chausingya Ram మిరాకిల్ గా పుడుతుంది. అసలే వన్యప్రాణి, మనుషులను చూస్తేనే పారిపోతా ఉంటాయి. వీటికి పరిగెత్తే స్వభావం ఉంటది, కట్టేసినా ఉండవు. అట్లాంటి ఈ రాము స్వయంగా వీళ్ళ దగ్గరికే వచ్చేస్తది. ఈ రాముని మంచిగా పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసి ఆ రామ్ లోపలికి ఈ నందాదేవి యొక్క ఆత్మను ప్రవేశింపజేస్తారు, ఆవాహన చేపిస్తారు. ఆ రామ్ లోపల అమ్మవారి ఆత్మ ఉంటుందని చెప్పేసి అక్కడ ఉన్న భక్తులు బలంగా నమ్ముతారు. ఇక్కడ నుండి మొదలవుతుంది అసలైన భార్యాభర్తల కాన్సెప్ట్. భార్యాభర్తలు ఇద్దరు కాదు, తనువులు వేరైనా మనసులు ఒకటేనయ్యా. ఈ విధంగా నందాదేవికి జై అంటూ రాజ కుటుంబీకుల సమక్షంలో నౌటి అనే విలేజ్ నుండి మొదటి రోజు యాత్ర ప్రారంభమవుతుంది. ఇలా నౌటి అనే విలేజ్ లో ప్రారంభమైన యాత్ర 20 గ్రామాల గుండా కొనసాగి Wan అనే చివరి గ్రామానికి చేరుకుంటది. చినుకు చినుకు కలిసి సెలయేరైనట్లు కొంతమందితో మొదలైన యాత్ర ఒక్కో విలేజ్ నుండి భక్తులు కలుస్తూ వాన్ దగ్గరికి చేరుకునేసరికి వేలల్లో లక్షల్లో అవుతారు. 2014లో జరిగిన యాత్రలో దాదాపు 1,00,000 మంది యాత్ర పూర్తి చేసుకున్నారు. ప్రతి గ్రామంలో ఒక పండుగ వాతావరణం మొదలవుతుంది. ప్రతి ఇల్లు, ప్రతి వాడ, ప్రతి వీధిని అందంగా అలంకరిస్తారు. గ్రామ గ్రామాన మహిళలు పసుపు కుంకుమలతో, మంగళ హారతీలతో, వారి వారి జానపద గేయాలు, నృత్యాలతో అమ్మవారిని గ్రామంలోకి స్వాగతం చెప్తారు. యాత్రలో ప్రతిరోజు భక్తులకు ఆతిథ్యం ఉంటుంది. ఈ భక్తులు ఏ గ్రామం పోయినా ఆ గ్రామ ప్రజలు భక్తులకు సేవ చేసుకుంటారు. నీళ్ళు ఇవ్వడం, ప్రసాదం ఇవ్వడం, పలహారాలు ఇవ్వడం. ఎందుకంటే యాత్ర 18 నుండి 22 రోజులు ఉంటుంది. ప్రతి ఒక్కరు తమకు తమకు తోచింది ఆ భక్తులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కొన్ని గ్రామాలలో రాత్రి బసలు, భజనలు, ప్రవచనాలు జరుగుతాయి. భక్తుల హృదయాలు భక్తిరస సముద్రంగా మారుతాయి. ఇలా ఒక్కో అడుగు ఒక్కో గ్రామంలో భక్తుల ప్రేమతో, గ్రామాల ఆతిథ్యాలతో యాత్ర నిరంతరంగా కదులుతూనే ఉంటుంది. దాదాపుగా 80 కిలోమీటర్ల వరకు నౌటి నుండి వాన్ అనే గ్రామం వరకు చేరుకుంటుంది. ఈ యాత్ర ప్రత్యేకత ఏంటంటే భక్తులందరినీ ఆ గొర్రెనే ముందుండి నడిపిస్తూ ఉంటది. వాన్ ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామాన్ని the human last settlement అంటారు. ఈ గ్రామం పొలిమేర దాటిన తర్వాత ఉన్న భూభాగంలో నర మానవుడు కూడా బతకలేడు. కాబట్టి ఈ గ్రామాన్ని చివరి గ్రామం అంటారు. ఈ గ్రామం వరకు ఉన్న భూభాగాన్ని మానవ భూమి అంటారు. ఈ గ్రామం దాటిన తర్వాత దేవతా భూమి అంటారు. అందుకే కావచ్చు ఉత్తరాఖండ్కు మరొక పేరు దేవతా భూమి, దైవ భూమి. ఈసారి 2026లో జరగబోయే యాత్రకి ఇంటర్నేషనల్ అటెన్షన్ ఎక్కువ ఉండబోతుంది. ఎందుకంటే ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అప్గ్రేడ్ చేసింది, మొత్తం డిజిటల్ ట్రాకింగ్ చేసింది. ఈ డిజిటల్ ట్రాకింగ్ వల్ల ఈసారి యాత్ర ఎక్కడ ఉండబోతుంది, ఎక్కడ దాకా వెళ్ళిందని చెప్పేసి వీళ్ళు మినిట్ టు మినిట్ ట్రాక్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏమైతుందంటే అక్కడ ఉన్న వెదర్ కండిషన్స్ ముందే ఐడెంటిఫై చేసి ప్రివెంటివ్ మెజర్మెంట్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కూడా ప్రభుత్వం డెవలప్ చేసింది. దీనివల్ల ఏమైతుందంటే మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తాయి. దానివల్ల మీడియా కవరేజ్ పెరుగుతుంది. 2025లో నందాదేవి జాటి యాత్ర అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ 2026లో ఆగస్టు నుండి సెప్టెంబర్ మధ్యలో జరిగే నందాదేవి జాటి యాత్ర సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రతి ఒక్క భారతీయునికి చేరుతుంది. ప్రజెంట్ ఏరియల్ డ్రోన్ షాట్స్, వీడియోలు, ఫోటోలు అవైలబుల్లో లేవు కాబట్టి సోషల్ మీడియాలో చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ నెక్స్ట్ ఇయర్ డెవలప్మెంట్ వల్ల 100% మీకు ఫోటోలు, వీడియోలు, ఏరియల్ డ్రోన్ షాట్స్ సంబంధించిన అన్ని వీడియోలు మీకు ఇంటర్నెట్లో అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకుంటాడు నందాదేవి జాటి యాత్ర అంటే ఏందని. వచ్చే ఏడాది చాలా మంది ఇంటర్నేషనల్ స్కాలర్స్ తో పాటు స్పిరిచువల్ టూరిస్టులు, రీసెర్చ్ సైంటిస్టులు, గ్లోబల్ టూరిస్టులను కూడా ఈ యాత్ర అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే శ్రీ అరుణాచలేశ్వరుని గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఆటో ఫెసిలిటీ ఉంటుంది. కేదార్నాథ్కి వెళ్తే కేదార్నాథ్లో 16 నుండి 18 కిలోమీటర్ల ట్రెక్ ఉంటుంది. హై ఆల్టిట్యూడ్ స్టీపర్, జారిపడే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ పోనీలు, పొట్టి గుర్రాలు ఉంటాయి. కాట్రా వైష్ణోదేవి మాత టెంపుల్ ట్రెక్కి వెళ్తే 14 కిలోమీటర్లు ఏకదాటిగా మీదికి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ అక్కడ మీకు పోనీలు, పొట్టి గుర్రాలు ఉంటాయి. పోను 14, రాని 14. అమర్నాథ్ యాత్రకి వెళ్తే ట్రెడిషనల్ రూట్ తీసుకుంటే 36 నుండి 48 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ కూడా మీకు పోనీలు, పొట్టి గుర్రాలు ఉంటాయి. అదే నందాదేవి రాజ్ జాట్ యాత్ర తీసుకుంటే ఏకంగా 280 కిలోమీటర్లు, అందులో 200 కిలోమీటర్ల ట్రెక్ దేవతా భూమిలో. అక్కడ మీకు ఎటువంటి పోనీలు, పొట్టి గుర్రాలు, ఎటువంటి ఫెసిలిటీలు ఉండవు. పోను 200 కిలోమీటర్లు, రాను 200 కిలోమీటర్లు. ఇది ఆషామాషి వ్యవహారం కానే కాదు. ఏదో కంటికి కనిపించని శక్తి వీళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తా ఉంటది. ఎందుకంటే యాత్ర మొత్తం వీళ్ళని ముందుండి నడిపించేది ఆ Chausingya Ram, 4 కొమ్ముల గొర్రె. ఆంథ్రోపాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాత్ర మీద చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్నది. ఎందుకంటే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే యాత్ర, అందులో వారసత్వం అనే కాన్సెప్ట్ ఇన్వాల్వ్ అయి ఉన్నది. రీసెర్చ్ స్కాలర్స్ కి ఎందుకు బాగా ఇంట్రెస్ట్ అంటే 4 కొమ్ముల గొర్రె అమ్మవారి ఆవాహన, ఎందుకంటే ఇది ఒక వన్యప్రాణి జనావాసంలోకి వచ్చి ఎట్లా ఉన్నది. మైథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్న స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఇది అమ్మవారు మ్యారేజ్ ఏంది, 200 కిలోమీటర్ల ట్రెక్, రాను పోను 400 కిలోమీటర్లు, ఇంత ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది ఒక మనిషికి? దేవతా భూమిలో 200 కిలోమీటర్లు జరిగే ట్రెక్ లో ప్రతి అడుగు వింతనే, ప్రతి అడుగు విశేషమే. అడుగు అడుగున రహస్యాలతో ఉన్న ఈ ట్రెక్కుని చాలా మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావుల అటెన్షన్ ని గ్రాబ్ చేసింది. మనిషి ఊహకందని అద్భుతమైన రహస్యాలతో మనం పార్ట్ 2లో దేవతా భూమిలో నందాదేవి రాజ్ ఝాట్ యాత్రను కొనసాగిద్దాం. ఈ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ ఒక ప్రశ్న అండి. మహాశివుని ఆయుధం త్రిశూలం. మహాశివుని దగ్గర డమరుకం ఉంటుంది. ఈ త్రిశూలం ఇచ్చ, క్రియ, జ్ఞానశక్తికి ప్రతీక. త్రిశూలంతో శివుడు సంహారం చేస్తాడు, డమరుకనాదంతో జగతిని బ్యాలెన్స్ చేస్తాడు. అదే విధంగా పార్వతీమాత రూపాలైన దుర్గాదేవి, కాళీమాత, చాముండాదేవి ఆయుధాలు కూడా త్రిశూలమే. మహాశివుని దగ్గర త్రిశూలంతో పాటు డమరుకం ఉంటే మరి అమ్మవారి దగ్గర త్రిశూలంతో పాటు ఇంకా ఏముంటుంది? మీకు తెలిస్తే కామెంట్లలో పెట్టండి. నేను ఈ ప్రశ్నకి సమాధానంతో పాటు విశ్వంలో మీకు ఈ సమాధానం ఎక్కడ దొరుకుతుందన్న ఇంట్రెస్టింగ్ విషయం కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఆ సమాధానం విన్నాక మీరు ఆశ్చర్యపోబోతున్నారు కూడా. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ దాకా మా వీడియో చూసినందుకు నా హార్ట్ఫుల్ thanks అండి. నేను మీ Harish Kotani సైనింగ్ ఆఫ్.